Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పదిహేనో వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు దేని విషయంలో అయితే మొరపెడుతున్నావో దేవుడు నీకు దాని విషయంలో ఉత్తరం ఇవ్వబోతున్నాడు, జవాబునివ్వబోతున్నాడు. ఇంతవరకు నువ్వు చేసినటువంటి ఏ ప్రార్థన అయితే ఉందో ఆ ప్రార్థనకి ఇంతవరకు జవాబు రాలేదని నువ్వు అనుకుంటున్నావా? అలా అనుకుంటున్న నీతో దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన నీ మొరను ఆలకించబోతున్నాడు, ఆయన నీ యొక్క ప్రార్థనను ఆలకించబోతున్నాడు. దేవుడు ఆయన నీ యొక్క ప్రార్థన విని నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన చెప్పిన మాట ఆయన నెరవేర్చుతాడు. కాబట్టి ఆయన నువ్వు దేని విషయంలో అయితే ఆయనకు మొరపెడుతున్నావో అట్టి మొరను దేవుడు నీకు ఆలకించి నీకు జవాబునివ్వబోతున్నాడు. నీ యొక్క శ్రమలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకి తోడుగా ఉండి మనల్ని నడిపించబోతున్నాడు. నీ శ్రమ, నువ్వు దేని విషయంలో అయితే శ్రమ పడుతున్నావో, నీ కుటుంబ సమస్యను బట్టి, నీ పిల్లల భవిష్యత్తుని బట్టి, దేని విషయంలో నీ శ్రమ పడుతున్నావో ఆ శ్రమలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ కుటుంబానికి దేవుడు తోడై ఉన్నాడు. మీ పిల్లలకి దేవుడు తోడై ఉన్నాడు. ఆయన మీకు కూడా తోడై ఉన్నాడు. మీకు కలిగిన అంతటికి కూడా దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి ఆయన మీకు తోడై ఉండి నీ యొక్క శ్రమలో దేవుడు నీకు తోడై ఉండి ఆయన నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఇంతవరకు ఏ ఆశీర్వాదం లేని నీ జీవితంలో ఆయన ఆశీర్వాదాన్ని ఇక్కడ నుంచి, ఈ దినము నుంచి నువ్వు చూడబోతున్నావు. నీ యొక్క శ్రమలు ఇంతవరకు నువ్వు దేని విషయంలో అయితే శ్రమ పడ్డావో ఆ శ్రమలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబో ఆశీర్వదించబోతున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో ఆర్థిక పరిస్థితులను బట్టి నువ్వు శ్రమ పడినావేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ఆర్థిక పరిస్థితుల నుంచి నిన్ను విడిపించి ఆయన నిన్ను గొప్ప చేయబోతున్నాడు. లేదా నీ కుటుంబం వారి మధ్య, లేదా నీ ఇరుగు పొరుగు వారి మధ్య నువ్వు దేని విషయంలో అయితే శ్రమపడి, దేని విషయంలో అయితే ఎదుగుదల లేని స్థితిలో నీవు ఉన్నావో ఆయన నీకు శ్రమలు తోడైండి వాటన్నిటి నుంచి నిన్ను విడిపించి అందరి ఎదుట నిన్ను గొప్ప చేయబోతున్నాడు. దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఆయన నీ పిల్లల్ని కూడా గొప్ప చేయబోతున్నాడు. నీ పిల్లలకి తోడైండి నీ పిల్లల్ని గొప్ప చేయబోతున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు దేవుణ్ణి నమ్మాలి. దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నప్పుడు ఆయన నీకు చేయగలుగుతాడు. నువ్వు విశ్వాసంతో దేవుని కొరకు ఎదురు చూడు, అప్పుడు నీ జీవితంలో ఎనలేని కార్యములను నువ్వు చూసేదవు. దేవుడు చేసిన అద్భుతాలను నువ్వు చూస్తావు. దేవుడు సెలవిస్తున్నాడు, ఇంతవరకు నీ తోడై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. నీ యొక్క శ్రమలో దేవుడు నాకు తోడుగా లేడు, ఇంకెప్పుడు నాకు ఈ శ్రమల నుండి విడుదల, ఇంకెప్పుడు నాకు వీటన్నిటి నుంచి విడుదల పొందుకుంటాను, ఏ రోజు ఆ దినము అని నువ్వు సెలవి అనుకుంటున్నావా? అలా అనుకుంటున్న నీతో దేవుడు సెలవిస్తున్నాడు, ఇదే ఆ దినము. దేవుడు నిన్ను విడిపించే దినము ఇదే. దేవుడు నిన్ను గొప్ప చేయబోయే దినము కూడా ఇదే. దేవుడు ఇది మొదలుకొని దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇంతవరకు ఏ ఆశీర్వాదం లేని నీ జీవితంలో ఆయన ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతున్నావు. నీ పిల్లల జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతున్నావు. నీ కుటుంబ విషయంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూడబోతున్నావు. దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన మీకు తోడై ఉండి ఆయన మిమ్మల్ని విడిపించి ఆయన గొప్ప చేయబోతున్నాడు. నీ రోగం బట్టి నువ్వు శ్రమ పడుతున్నావేమో, ఆ రోగం నుంచి విడిపించి నీకు మంచి ఆరోగ్యాన్ని దేవుడు కలుగజేయబోతున్నాడు. లేదా నీ కుటుంబ సమస్యల నుంచి నువ్వు బాధపడుతున్న శ్రమ పడుతున్నావేమో, కానీ ఆ కుటుంబ సమస్యల నుంచి నిన్ను విడిపించి ఆయన నిన్ను గొప్ప చేయబోతున్నాడు. దేవుడు ఈ రోజు నుంచి మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు. ఈ రోజే దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. శ్రమ పడిన ప్రతి దాని విషయంలో దేవుడు నీ మొరను ఆలకించి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు దేశంలో దేవునికి మొరపెట్టినారు. మొరపెట్టినప్పుడు దేవుడు వారి యొక్క మొరను ఆలకించి వారి శ్రమలో వారికి తోడై ఉండి అతన్ని వారిని విడిపించి వారిని గొప్పగా చేశాడు. కాబట్టి ఈ దినము నిన్ను కూడా నీ యొక్క శ్రమలో నువ్వు మొరపె ఏ శ్రమలైతే నువ్వు మొరపెడుతున్నావో ఆ మొరలు ఆ మొరను దేవుడు ఆలకించి నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. అలాగే నీ శ్రమలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆ శ్రమలన్నిటి నుంచి కూడా నిన్ను విడిపించి ఆయన నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఆయన ఆశీర్వాదం ఇది మొదలుకొని నువ్వు చూడబోతున్నావు. నీ పిల్లల జీవితంలో, నీ కుటుంబం జీవితంలో ఆయన యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతున్నావు. ఇంతవరకు ఏ ఆశీర్వాదం లేని నీవు ఇక నుంచి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నావు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు దేని విషయంలో అయితే మొరపెడుతున్నావో ఆ ప్రార్థనకి దేవుడు జవాబిచ్చును గాక. దేవుడు మీకు తోడై ఉండును గాక. దేవుడు మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని గొప్ప చేయును గాక. అలాగే నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని కూడా దేవుడు విడిపించి గొప్పగా దేవుడు చేయును గాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.